Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే మనకి సిబిఐటికి వెళ్ళేటప్పుడు కూడా అందరూ కూడా విజన్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళాలి. చాలామంది కూడా చాలా రకాల డౌట్స్ అనేది ఉండడం జరుగుతుంది. మనం ఈ యొక్క విజన్ సర్టిఫికేట్ అనేది మనం గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ ఏ హాస్పిటల్లోనైనా తీసుకోవచ్చు. రిజిస్టర్ కాబడినటువంటి డాక్టర్ ద్వారా రిజిస్ట్రేషన్ నెంబర్తో మనం ఈ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. సర్టిఫికేట్ తీసుకునే ముందు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మనం పాటించాలి. చూసుకున్నట్లయితే ఇక్కడ మనం ఫోటో అనేది అంటించాలి. ఈ యొక్క ఫోటో అనేది three point five into four point five centimeters లోపు ఉండాలా. అదేవిధంగా మనం ఆన్లైన్ అప్పుడు ఏ అయితే ఫోటో అయితే అప్లోడ్ చేసామో ఆ యొక్క ఫోటో మాదిరిగానే ఉండాలా, అంటే మ్యాక్సిమం ఆ ఫోటోనే ఉండాలా లేదా ఆ ఫోటో మాదిరిగా ఉండాలా. ఆ యొక్క ఫోటోని అంటించాలి. అంటించిన తర్వాత ఫోటో మీద మనం ఆ యొక్క డాక్టర్ స్పెషలిస్ట్, I specialist యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, అతని సంతకం ఉండాలా. దాని కిందే మన యొక్క సిగ్నేచర్, క్యాండిడేట్ సిగ్నేచర్ అనేది ఉండాలా, మర్చిపోకండి. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి, ఈ యొక్క విధంగా సర్టిఫికేట్స్ అనేది తీసుకోవాలా. మనం చెక్ చేసిన తర్వాత మనకి డాక్టర్ అనేవారు మన యొక్క ఫోటో మీద ఆయన స్టాంప్ అనేది ఉంటుంది, registration stamp. Government or private A doctor అయినా పర్లేదు, రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్టర్తో మనం టెస్ట్ అయితే చేయించుకోవాలి. ఈ విధంగా మన యొక్క వాల్యూస్ అంటే మన యొక్క విజన్ స్టాండర్డ్ అనేది వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి six by six, six by six రెండు ఐస్ని కూడా రెండు ఐని కూడా టెస్ట్ చేసి six by six, six by six అనేది ఇవ్వాలా. అంటే మనకి నార్మల్ అనేది ఉంటుంది. Six by six, six by six ఉంటేనే మనకి నార్మల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మనం డాక్టర్ని మ్యానిపులేట్ చేయలేము, డాక్టరు ఉన్నది మాత్రమే ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ నీకు సిక్స్ బై సిక్స్ కన్నా ఎక్కువ ఉండి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి డాక్టర్స్కి మాత్రమే ఇబ్బంది ఉంటుంది కాబట్టి రిజిస్ట్రేషన్ నెంబర్తో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి పర్టికులర్గా మీకున్నటువంటి విజన్ స్టాండర్డ్ మాత్రమే వాళ్ళు దాంట్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క సర్టిఫికేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా సర్టిఫికేట్ అనేది తీసుకోండి. మనకి సిబి కలర్ బ్లైండ్నెస్ టెస్ట్, అదేవిధంగా అన్ని టెస్టులు రాసిన తర్వాత మన యొక్క విజన్ స్టాండర్డ్ బాగుంది అన్న తర్వాత వాళ్ళు మనకి నార్మల్ అని రాసి వాళ్ళ యొక్క స్టాంప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయినటువంటి డాక్టర్తో మనం చెక్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనకు తెలిసినటువంటి సబ్స్క్రైబరు మన రెండు ఈ విధంగా తీసుకోవడం జరిగింది. వాళ్ళు తను ప్రైవేటు హాస్పిటల్లో తీసుకోవడం జరిగింది ఈ విధంగా. అదేవిధంగా మనం డాక్టర్ దగ్గర చూయించుకునేటప్పుడు వాళ్ళు మనకి ఒక రిసిప్ట్ అనేది ఇస్తారు, ఓపీ లాంటిది. దాన్ని కూడా మీరు దగ్గర ఉంచుకోండి, ఎందుకంటే ఫర్దర్గా మనకు అవసరం. అంటే సిబిఐటికి వెళ్ళేటప్పుడు మీరు ఇచ్చినటువంటి ఫామ్ సిక్స్, అదేవిధంగా ఫామ్ సిక్స్ ఏ అనేది డిక్లరేషన్ ఫామ్. చాలామంది కూడా ఏదో వద్దొద్దు అనుకుంటున్నారు, కావాలి అది కూడా మీరు డిక్లరేషన్ ఫామ్, జస్ట్ అది డిక్లరేషన్, మీ సెల్ఫ్ డిక్లరేషన్ ఫాము. మీరు ఒట్టి కాగితం తీసుకెళ్ళినా అక్కడ కావాలన్నప్పుడు మీరు మీ సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఫిల్ చేసి ఇవ్వచ్చు, సిక్స్ are six ఏ. అదేవిధంగా మీరు ఏ డాక్టర్ అయితే దగ్గర అయితే చూయించుకోవడానికి వెళ్తున్నారో అప్పుడు వాళ్ళు మనకు ఒక ఓపీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క ఓపీ కాపీ కూడా దగ్గర పెట్టుకోండి. మొత్తంగా మీరు ఈ యొక్క మూడు కాపీలు అనేది దగ్గర పెట్టుకున్నట్లయితే మొత్తం మూడు కాపీలు ఏంటంటే ఎనాక్సర్ సిక్స్, అదేవిధంగా annexure six A dec self declaration form, అదేవిధంగా మనం ఏ డాక్టర్ దగ్గరగా అయితే చూపిస్తామో ఆ యొక్క డాక్టర్ ఆ యొక్క హాస్పిటల్కి సంబంధించినటువంటి ఓపీ కాపీ, మొత్తంగా మూడు కాపీలు అనేది దగ్గర అయితే పెట్టుకోండి. మంచిగా అయితే ప్రిపేర్ అవ్వండి. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందించబడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంటనే లైక్ చేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.